ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై రాజ్యసభ సభ్యులు నెల్లూరు జిల్లా వైసీపీ అధ్యక్షులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి రగిలిపోతున్నారా? వేమిరెడ్డి ఈసారి వైసీపీలో పోటీ చేసే అవకాశాలు దాదాపుగా సన్నగిల్లినట్లేనా? వేమిరెడ్డి ఇంటికి జగన్మోహన్ రెడ్డి వస్తానన్నా ఎందుకు మొహం చాటేశారు? వీపీఆర్ దాదాపుగా వైసీపీతో తెగదెంపులు చేసుకునే అవకాశాలే కనిపిస్తున్నాయా అంటే అవునని సమాధానం వస్తుంది.
నెల్లూరు జిల్లా వైసీపీలో ఓ గందరగోళమైన పరిస్థితి ఏర్పడింది. Nellore city YCP ticket MLA Anil Kumar Yadav చెప్పిన వారికి ఇవ్వటం వల్ల ఒక అనిశ్చితి నెలకొంది. వైసీపీలో అభ్యర్థులను ప్రకటించేటప్పుడు అంతర్గత ప్రజాస్వామ్యం లోపించింది. పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక నియంతృత్వ పోకడిలో టికెట్లు ప్రకటించారు. నెల్లూరు సిటీ అభ్యర్థిగా ఎండీ ఖలీల్ను ప్రకటించేటప్పుడు నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీలో ఉన్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో మాట మాత్రం మాట్లాడకుండా ఏకపక్షంగా అనిల్ కుమార్ యాదవ్ మాటలతో ఎండీ ఖలీల్ను అధిష్టానం అభ్యర్థిగా ప్రకటించింది. దీంతో నెల్లూరు పార్లమెంట్ రేసులో ఉన్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తీవ్ర మనస్తాపానికి గురయ్యారు. ఎవరితో మాట్లాడేందుకు కూడా ముందుకు రాలేదు. కొందరు అభిమానులు ఫోన్లు చేసినా ఫోన్లు తీయలేదు. పార్టీ అధిష్టానం ఆయన్ని బుజ్జగించే ప్రయత్నం చేసినా పెద్దగా పట్టించుకోలేదు. ఈ నేపథ్యంలో ఇటీవల ఢిల్లీ వెళ్లిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వీపీఆర్ ఇంటికి బ్రేక్ఫాస్ట్కు వస్తానంటే ఢిల్లీలో ఇంటికి తాళం వేసి వీపీఆర్ దుబాయ్కి వెళ్లిపోయారు. వీపీఆర్ జగన్ పై రగిలిపోతున్నట్టు తెలుస్తోంది. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తాను పెద్ద మనిషిని ఆలోచించకుండా పిల్లల చేష్టలు చేస్తున్నాడని సన్నిహితుల దగ్గర ఆయన వాపోయినట్టు సమాచారం. కొందరు వీపీఆర్ అభిమానులు ఢిల్లీకి వెళ్లి కలిసిన ఆయన ఆగ్రహాన్ని కంట్రోల్ చేయలేకపోయారని తెలుస్తోంది. వీపీఆర్తో మాట్లాడేందుకు ఆయన అనుచరులు కూడా సాహసించలేని పరిస్థితి ప్రస్తుతం నెలకొంది. వీపీఆర్ నెల్లూరు జిల్లాలో వైసీపీ నుంచి తప్పుకుంటే ప్రతి నియోజకవర్గంలో నుంచి వైసీపీకి భారీ గండిపడే అవకాశాలు ఉన్నాయి. శాసనసభ్యులుగా పోటీలో ఉన్న అభ్యర్థులు అటు ఇటు ఉన్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి నెల్లూరు జిల్లాలో మంచి పేరుంది. మంచి అభ్యర్థిగా కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నెల్లూరు జిల్లాలో ఉన్నారు. జిల్లాకు ఆయన అనేక సేవలు చేశారు. ఈ సేవలు పేదల నుంచి పెద్దల వరకు తెలుసు. వీపీఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో అనేక మందికి సహాయం చేసిన వ్యక్తి వీపీఆర్. సొంతగా స్కూలు పెట్టి అనేక మందికి ఉద్యోగ అవకాశాలు ఇప్పించి ప్రతి గ్రామానికి మంచినీటి వాటర్ ప్లాంట్ను ఏర్పాటు చేసిన వ్యక్తి వీపీఆర్. అలాంటి మంచి వ్యక్తిని వైసీపీ ఒంటెద్దు పోకడలతో పోగొట్టుకుంటుందేమోనన్న అనుమానం ఇప్పటికే జనంలో ఉంది. వీపీఆర్ టీడీపీ బీజేపీలోకి వెళితే నెల్లూరు జిల్లాలో రాబోయే ఎలక్షన్లో వైసీపీకి గుండు సున్నా తథ్యమనే భావన వ్యక్తమవుతోంది. వీపీఆర్ వైసీపీకి ఎంతో బలమైన అభ్యర్థి అయినప్పటికీ ఆయనకు తెలియకుండా నెల్లూరు అభ్యర్థులను ప్రకటించటం, ఆపై అనిల్ కుమార్ యాదవ్ ఇండైరెక్టుగా ఆయన్ను ఉద్దేశించి మాట్లాడటం, సెటైర్లు వేయటం, రెడ్డి సామాజిక వర్గం సైతం జగన్మోహన్ రెడ్డిపై రగిలిపోతున్నారు. ఇది కాకుండా నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గంలో వంకి పెంచలయ్యకు ఆ నియోజకవర్గ ఇన్ఛార్జి బాధ్యతలు అప్పగించటం పుండు మీద కారం చల్లినట్టయింది. దీంతో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వైసీపీలో కొనసాగుతారా, వైసీపీకి రామ్ రామ్ చెప్తారా అన్నది మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారింది. వేమిరెడ్డి ఎవరికీ అందుబాటులో లేరు. ప్రస్తుతం ఆయనకు ఉన్న కోపం, పట్టుదల వైసీపీ కొంప ముంచుతాయని భావన కేడర్లలో ఏర్పడింది. జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి వేమిరెడ్డికి నచ్చలేదని తెలిసింది. అయితే ఈ విషయాలపై ఇంకా స్పష్టత రాకున్నా ప్రస్తుతం జరుగుతున్న రాజకీయ పరిణామాలతో అవి జనానికి కళ్లకు కట్టినట్టు కనిపిస్తున్నాయి. ఉమ్మడి నెల్లూరు జిల్లా వైసీపీ కోఆర్డినేటర్గా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని నియమించారు. ఇక్కడ కోఆర్డినేటర్గా ఉన్న విజయసాయిరెడ్డిని తప్పించారు. కేవలం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పార్టీకి దూరం అయ్యారన్న ఉద్దేశంతో విజయసాయిరెడ్డిని కోఆర్డినేటర్గా తప్పించి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని వేయటం కార్యకర్తల అనుమానాలకు మరింత ఊతమిస్తోంది. నెల్లూరు జిల్లాలో బలంగా ఉన్న వైసీపీని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒంటెద్దు పోకడలతోనే చేతులారా చేజార్చుకున్నారని ఆందోళన వ్యక్తమవుతోంది. చూద్దాం మరి రాబోయే రోజుల్లో ఏం జరుగుతోందో.